ఆ తమ్ముడు చెప్పాడు కవుల గురించి, మన జర్నలిస్టుల గురించి. ఇంకా అవునన్నా కాదన్నా ప్రజల పక్షము మేము ప్రగతి వెలుగు.
కళలకు కాణాచి అయి కల్పలతానిభమై కవీషులకు కొలువకు దేవతావళుల గుళ్ళపు రూపము కాగ వెలుగుచును. పలుకుల తల్లి సర్వవిధ భావలయానుగ తిన్నటింపగా తులైల లేని విజయపురి సర్వజన పాడి వెచ్చగను. ఈ విజయనగరంలో ఈ అద్భుతమైనటువంటి పండుగ జరుపుకుంటున్నాం మనమంతా కూడా. తైలాలు లేకుండా వెలిగేటి దీపం, విద్యుత్తు లేకుండా వెలిసేటి దీపం, హృదయాలలో ఎప్పుడు నిలిచేటి దీపం, నిజమైన దీపం ఆ స్నేహ దీపం, మనసులో దీపం మలిపితే పాపం అంటూ అందరం friendship is the finest flower in the life garden. స్నేహం సుఖాన్ని పెంచుతుంది, దుఃఖాన్ని పంచుతుంది. స్నేహం అని లతకు మరుపు అని పందిరి వేయకు అని అందరూ మిత్రం కలిసి చేసుకునేటటువంటి పండుగ ఇది. ఈ పండుగకు న్యాయ న్యాయ సమరభూమిలో ధర్మం పక్షాన నిలబడేటటువంటి అతిరథ మహారథులు తన నిష్ఠమైనటువంటి మేధాశక్తితో ఆ స్థాయికి వెళ్ళి ఆ ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి న్యాయ కాంతి కిరణం గౌరవనీయులు ఆ న్యాయమూర్తి రావడం నిజంగా ఎన్వి రమణ గారి చేతుల మీదుగా మనం అందరం కూడా అవార్డు అందుకుంటున్నామంటే అబ్దుల్ కలాం గారికి అబ్దుల్ కలాం గారికి చాలా మంది అవార్డు అందుకుని చాలా సంతోషపడ్డారు. ఆ ఫోటోలు చూసుకొని ఇప్పటికి మురిసిపోతుంటారు. అలాంటి సన్నివేశం మనకు అందరికీ లభిస్తుంది. నాకు కూడా సిద్దిపేట పక్షాన యథార్థవాది పేపర్ మిత్రులంతా కూడా సత్యయ్య గారు వారి మిత్ర బృందం కూడా వచ్చారు. సిద్దిపేట నుంచి నన్ను సెలెక్ట్ చేసి నాకు కూడా అవార్డు ఇస్తున్నారు. మీ అందరికీ ప్రత్యేకంగా అవార్డు అందుకుంటున్నటువంటి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం, అభినందనలు తెలియజేస్తున్నాం. మీ అందరి జీవితం పూదోటై, బృందావనమై, నందనవనమై నవజీవనోత్సాహంతో ఇంకా ఇంకా శోభాయమానంగా వెలగాలి. మంచి మనసున్న వారు, మనసున మమతున్న వారు, ఆ మమతను నలుగురికి పంచేవారు, మనస వాచ కర్మణ మనిషి అన్న మాటకు నిఘంటుగా నిలిచినటువంటి మన అధ్యక్షుల వారు, వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. వారికి ప్రత్యేకంగా రంగనాయకుల గారికి మా అందరి పక్షాన ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి మీరంతా అభినందన తెలపండి. ఈ యూనియన్ వాళ్ళకి అందరికీ కూడా అభినందన తెలుపుదాం.
ఈలోపు మన మిత్రులకు సంబంధించిన ఏమి ఏమైనా ఉంటే ప్లే చేయవచ్చు.
భారతదేశంలోనే రెండవ రాజధాని అల్లకొండ. ప్రస్తుతము రాజకీయ నాయకులతోని ఢీకొని నా పద్ధతి మార్చుకున్నా. ఈ మోటివేషన్ పురాతన కట్టడాలని రక్షించాలా మార్చుకున్నానంటే హై స్కూల్ పిల్లలని మోటివేట్ చేస్తూ, ఎంకరేజ్మెంట్ చేస్తూ వాళ్ళని ఈ కిల్లా కట్టడాలు ఈ విధంగా ఉన్నాయి, దీన్ని రక్షించాలా, మీరే రేపు పొద్దున నాయకులు, మీరే రేపు పొద్దున ఐఏఎస్ అధికారులు అని చెప్పేసి ఆ విధంగా నేను కాన్సెప్ట్ తీసుకొని మంచి మంచి కట్టడాలని రక్షిస్తూ ఉన్నా. జై తెలంగాణ, జై ఆంధ్ర, జై సమైక్యాంధ్ర.
తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం సాదరంగా ఆహ్వానం పలుకుతున్నారు అందరికీ. ఇప్పుడు సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా యామిని సిస్టర్స్, తణుకు, పశ్చిమ గోదావరి జిల్లా, వీరు అనేక రాష్ట్ర స్థాయి అవార్డులను కూడా తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా నంది అవార్డు గ్రహీత బాబా, అలాగే వీరు మొత్తం బాలరత్న అవార్డ్స్, అలాగే జాతీయ స్థాయిలో కూడా అనేక పురస్కారాలను పొందారు. కూచిపూడి నృత్య సాంప్రదాయంలో మొదటి నుంచి విశేషమైన కృషిని సలుపుతున్నారు. ఇప్పుడు యామిని సిస్టర్స్ అంటే యామిని మహాలక్ష్మి, యామిని సాయిబాల, బాలశ్రీ.
నీ బాధలు కడుపుల దాస్తావు, నీ బాధలు కడుపుల దాస్తావు, జన కష్టం కథలుగా రాస్తావు. కలంతోటి కావాతు చేసేటి కార్మికుడా, అందుకో ఈ సలాములు. కలంతోటి కావాతు చేసేటి కార్మికుడా, అందుకో ఈ సలాములు.
ఆ తమ్ముడు చెప్పాడు కవుల గురించి, మన జర్నలిస్టుల గురించి. ఇంకా అవునన్నా కాదన్నా ప్రజల పక్షము మేము ప్రగతి వెలుగు.
మనవి
సుప్రీం వారి
ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా వీరులపాడు మండలం సాధారణ వైద్యాభ్యాసం పూర్తి డ్యామ్ సుప్రీంకోర్టులో రూల్ ఆఫ్ లా అమలు.
లెఫ్టినెంట్ గవర్నర్ నజీ
వారు
అసతోమ సద్గమయ తమసోమ జ్యోతిర్గమయ అంటూ తమ సనాతన సాంప్రదాయాన్ని జ్యోతి వెలిగించి కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిందిగా గౌరవనీయులు మాన్యశ్రీ నూతలపాటి వెంకటరమణ గారిని కోరుతా ఉన్నాం. వారు వస్త్రాన్ని దలంచి పుస్తకము చేతన్బోని నీవు నానుల్లంబంధున నిలచి జృంభణముగా నుక్కుల్ సుశబ్దంబు శోభిల్లను పల్కుము నాదు వాక్కున సంప్రీతి జగన్మోహిని పుల్లాబ్జావతి పూర్ణేందు బింబానన వేల్పుటమ్మల మనమ్ముల రహమాన్ రహీం.
బాబు.
అల్హమ్దులిల్లాహ్.
సంక్షేమం.
నా పేరు మేడవరపు రంగనాయకులు, తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం వ్యవస్థాపక అధ్యక్షుని. జర్నలిస్టుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఉత్తమ జర్నలిస్టులకు ఉగాది పురస్కారాల కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ ఏడాది రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి వంద మంది ఉత్తమ జర్నలిస్టులను ఎంపిక చేసి వారిని ఉత్తమమైన దేశ అత్యున్నత స్థాయి అత్యున్నత స్థాయిలో సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్గా ఉన్నటువంటి మాన్యశ్రీ నూతలపాటి వెంకటరమణ గారిని ఈ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరు ఆహ్వానించడం జరిగింది. సార్ రావటం మన జర్నలిస్టులందరికీ కూడా గొప్ప గర్వకారణం. అదేవిధంగా సమాజ సేవలో మా మనవంతుగా ఆర్థికంగా చేయూతనందించేటువంటి ప్రముఖ సినీ నిర్మాత Upkar charitable trust chairman Kancharla Achyutarao గారిని విశిష్ట అతిథిగా ఈ కార్యక్రమానికి ఆహ్వానించడం జరిగింది. అదేవిధంగా ప్రపంచంలో ఎవరు కూడా ఆకలితో అలమటించకూడదు, ఆకలితో బాధపడకూడదు, పేదరికంతో ఆకలి అనేది పేదరికంతో దూరం కాకూడదు అన్న ఉద్దేశం మీద నిత్యం కొన్ని
విశిష్టమైన కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసే అవకాశం కలిగినందుకు జర్నలిస్ట్ సంక్షేమ.
సమాజాన్ని అభివృద్ధిగా, సంక్షేమంగా, ప్రశాంతంగా, అన్ని విధాలుగా అభివృద్ధి పరిచే నేపథ్యంలో ఎంతో కృషి చేస్తున్న తెలుగు జర్నలిస్టు సంక్షేమ సంఘం.
ఈ గవర్నమెంట్ చేస్తూ మరి ముఖ్యంగా జర్నలిస్టులను అనునిత్యం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా చేసిన నూతలపాటి వెంకటరమణ గారికి, అంటే చాలామందికి నా హృదయపూర్వక చేసినా ఏం చేసినా అది చాలా తక్కువే అని నా యొక్క ఆలోచన. ఒక మంచి ఉన్నతమైన ఆశయాలు కలిగిన ఒక మనిషి ద్వారా ఆ యొక్క పురస్కారాన్ని మీరు తీసుకుంటున్నారంటే మన యొక్క పూర్వజన్మ సుకృతంగా భావించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను అనుకుంటారు తప్ప అతని యొక్క ట్రస్ట్ ద్వారా కూడా మేము కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి రంగనాయకులు గారు ఏదైతే నిర్ణయం తీసుకుంటున్నారో అలాగే మా యొక్క ట్రస్ట్ విలేకరికి ఇన్సూరెన్స్ సదుపాయం, అలాగే మెడిక్లెయిమ్ సదుపాయం ఏదైతే ఉందో దానికి మా వంతుగా మేము సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి.
టీవీ నైన్ తన ప్లీజ్ వారాల అల్లం శ్రీనివాస్, ఈటీవీ వికారాబాద్ అండి. విషిత అమృత ఉన్నారా? సిరిశెట్టి ఆనందరావు, సూర్యాపేట జిల్లా. Ramadevi, big T V.
Next M S R Prasad గారు.
Thank you నేత్ర, అడగగానే ఇక్కడికి వచ్చి స్పాట్ లో యాంకరింగ్ చేసినందుకు.
రమాదేవి.
అన్నయ్య అన్నయ్య ఒక్క నిమిషం. తీసుకో తీసుకో, ప్రశాంతంగా తీసుకో. కింద కిందకి పెట్టు కెమెరా, కిందకి పెట్టు, ఇంకా ఫుల్ వచ్చింది. రైట్, తిరిగి మొత్తం.
ప్రశంస.